దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, యెషయా గ్రంథం అరవై అధ్యాయం రెండో వచనం. చూడుము, భూమికి కటిక చీకటి కమ్ముచున్నది, జనములు చీకటిలో కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీకు కనబడుచున్నది. చూడుము, భూమికి చీకటి కమ్ముచున్నది, లోకము అంతా మసకబారిపోతుంది. మసకబారిపోయి అబద్ధం, మోసం, దుష్టక్రియలు, దుష్టుని యొక్క ఆలోచన అంతా కూడా మనుషుల్లోకి, మనుషుల తలంపుల్లోకి, మనుషుల హృదయంలోకి వచ్చి గలిబిలి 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 చేసి ఒక ఉద్దేశాలన్నీ కూడా తారుమారు చేసి యవ్వనస్తుల యొక్క జీవితాల్ని తారుమారు చేసి దేశాన్ని కృంగదీసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. దేవుని ప్రేమ ఎలా పొందుకోవాలి, ఎలా పొందుకోవాలి అని మనము ఆలోచించినట్లయితే దేవుని సన్నిధిని మనము కోరుకోవాలి, దేవునితో సహవాసము చేయాలి, దేవుని యొక్క గొప్ప గుణగణాల్ని మనము అందుకోవాలి అంటే దేవుడు మన హృదయంలో నివసిస్తున్నప్పుడు ఎప్పుడు నివసిస్తాడు, కానీ పరిశుద్ధాత్మని దుఃఖపరచకూడదు. ఆయన మనలో కొత్త కొత్త థర్డ్స్ ఇవ్వాలి, పరిశుద్ధంగా జీవించాలి, బైబిల్ చదవాలి, కష్టపడి పని చెయ్యాలి, కుటుంబ వ్యవస్థను అభివృద్ధిలోకి నడిపించాలి, ఆఫీసులో చేసిన పనికి తగిన ప్రతిఫలము రావాలి, బిజినెస్లో ప్రతిఫలము రావాలి, కుటుంబాల్లో గొప్ప ఐక్యత రావాలి, ఉద్యోగం రావాలి అని లోక కళ్యాణం కోసం, శాంతి కోసం, శాంతి భద్రతల కోసం మనము అనుక్షణము తప్పించాలి, ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ఉండాలి. ఎందుకంటే మనం క్రైస్తవులము, క్రీస్తుని కలిగి ఉన్నవారము. క్రీస్తు హృదయాలు మన మనలో ఆయన జీవిస్తున్నాడు, నివసిస్తున్నాడు. మనమే ఆయన ఇల్లు. అప్పుడు మన ద్వారా వెలుగు కలిగింది. ఇప్పుడు యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని అక్కడ వాక్యం చెప్తుంది. దేవుడు మన మీద ఉదయించినప్పుడు అన్యజనులకి వెలుగుగా మీరుంటారు. మీ మాట చెల్లుతుంది. ఎందుకంటే దేవుని మాట ప్రభావముతో జరుగుతుంది. అది ఇతరులు గమనిస్తారు, ఇతరులు చూస్తూ ఉంటారు. ఏం పని చేస్తున్నాడు, ఏం బిజినెస్ చేస్తున్నాడు, ఏం వ్యాపారం చేస్తున్నాడు, ఓహో నీతిమంతులు ఇలా ఉంటారన్నమాట, పరిశుద్ధులు ఇలా ఉంటారన్నమాట, ఇలా ఉండాలేమో, ఇలా ఉండాలి అంటే వాక్యము మనం సేవించాలేమో అనేలాగా జీవించాలి. చూడండి, యెహోవా మహిమ నీ మీద ఉదయించును, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై ఏడు ముప్పై నాలుగు వచనంలో యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని తేజస్సు మన హృదయంలో అది ప్రభావము కనపడాలి, ప్రకాశము కనపడాలి, ప్రకాశించబడాలి. దోషము తొలగాలి అంటే, పాపము పోవాలి అంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు క్రీస్తు ఒక్కడే రక్షించగలడు. యేసు ప్రభు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అన్యజనులకు జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. ఇప్పుడు శక్తిగల ప్రార్థనను మనము చేసినప్పుడు, చేస్తే సరిపోద్దని నమ్మాలా? నమ్మాలి. చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు అని నమ్మితే నీవు దేవుని మహిమను కళ్ళారా చూస్తావు. మీ ఉద్యోగంలో కావచ్చు, మీ వ్యాపారంలో కావచ్చు, మీ పొలంలో కావచ్చు, మీకు దేవుని మహిమ కనపడుతుంది, దేవుని ప్రభావము కనపడుతుంది, దేవుని ప్రకాశము కనపడుతుంది. ఆయన మనకి గొప్ప కృప ఇచ్చాడు. అది కాకుండా శత్రు బలమంతటి మీద అధికారం మీకు ఇచ్చాడు. అలలు ఉక్కుపోయి ఉక్కుపోయి వస్తున్నాయి. యేసయ్యేమో తెల్లారిగట్లు వస్తున్నాడు. అలా వస్తుంటే భూతం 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 అన్నారు. నాయన, నేనయ్యా మీ యేసుని, మీరు శ్రమ పడ్డారు కదా, ఆ శ్రమ మిమ్మల్ని రక్షించడానికి నేను వచ్చానంటే, అయితే పేతురు అంటాడు, ప్రభువా నువ్వే అయితే నన్ను నీళ్ళ మీద నడిపించు రా. నీళ్ళ మీద నడిపించాడు. నేను నీళ్ళ మీద నడుస్తున్నానని లోకాన్ని చూశాడు, అక్కడున్న వాళ్ళని చూశాడు. ఏదో మనసులో తలంపుల్లో ఏదో దూరింది, అది పడిపోసాగాడు. లోకాన్ని ఎప్పుడైతే చూశాడో పడిపోయాడు. అదే యేసుని చూసినంతసేపు, యేసు వాక్యం మీద మీరు నడిచినంతసేపు మీరు ప్రభావితులవుతారు. చూడుము, భూమికి కటిక చీకట, భూమిలో కటిక చీకట, డ్రగ్స్, మత్తు, త్రాగుడు, వ్యభిచారము, ఎంత ఎలా ఉంటున్నారంటే రకరకాల మనుషులు. డబ్బు ఎక్కువ అయ్యేటప్పటికీ ఏం చేసుకోవాలో తెలియదు. మళ్ళీ పదో తారీఖు వచ్చిందంటే డబ్బులుండవు, అప్పులే. ఉద్యోగం ఏమో టాప్ లెవెల్లో ఉంటుంది, లక్ష రూపాయలు పైనే ఉంటుంది. ముఖాలు వాడి బారిపోతాయి, జీవితాలు మసకగారిపోతాయి. చింత, ఏం చెయ్యాలి, ఎవరిని అడగాలి, ఎలా కట్టాలి ఈఎంఐలు, ఏం చెయ్యాలో పాలిపోదు. చూడుము, భూమికి కటిక చీకటి కమ్ముచున్నది.
మోసం, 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 తలంపులు మోసం, చూపులు మోసం, ఆలోచన మోసం. చూడుము, భూమికి కటిక చీకటై కమ్ముచున్నది, జనముల మీద కమ్ముచున్నది. అందరినీ అది వాష్ చేసుకుంటూ వెళ్తుంది. అబద్ధం, మోసం. దేవుడు చూస్తున్నాడు, మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. నువ్వు క్రైస్తవుడివా? యేసు ప్రభువుని సేవిస్తున్నావా? నీతిగా జీవిస్తున్నావా? వాక్యం కొరకు వేగిరపడి ఉన్నావా? వాక్యానుసారంగా జీవించాలని ఆశపడుతున్నావా? అయితే ఈ మాటలు నీకే. ఈ మాటల్లో దేవుని ప్రేమ ఉన్నది, దేవుని దయ ఉన్నది. చూడండి, యేసు రక్తము మిమ్మల్ని పవిత్రులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, గొర్రెపిల్ల స్వభావంలోకి, దీనత్వంలోకి వస్తుంది. అయితే తోడేలు స్వభావమేమో క్రూరమైన ద్వేష భావం, పగ, మోసం, దుష్క్రియలు, ఇవన్నీ కూడా చూడుము, భూమికి కటిక చీకటి కమ్ముచున్నది. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసయ్యా, మమ్మల్ని ఎంతగా ప్రేమించారయ్యా. నీ ఆశీర్వాదం వల్ల మాతో మాట్లాడుతున్నావు. మమ్మల్ని మా మీద నీ దయించావు, నీ ప్రేమ ఉంచావు, నీ కృప ఉంచావు. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. అయ్యా, మమ్మల్ని ప్రేమించావు కాబట్టి నాయనా మమ్మల్ని ఆదుకుంటున్నావు. చింత యావత్తు మా మీద వేయమన్నావు. యెహోవా మహిమ, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. యెహోవా వెలుగు మీ మీద కమ్ముచున్నది. ప్రభువా, మా మీద నీ దయించావయ్యా, నీ కనికరం ఉంచావయ్యా, నీ కృప ఉంచావయ్యా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.